జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 34వ శ్లోకము. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ జ్ఞానయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, ప్రతి పనిలో జ్ఞానము ప్రధానమని కదా అనుకున్నాం. అయితే ఆ జ్ఞానాన్ని గురించి ఒక్కసారి వింటే చాలదర్జున, మళ్ళీ మళ్ళీ వినాలి. ఎవరి దగ్గర వినాలి? అనుభవజ్ఞులైనటువంటి వారి దగ్గర వినాలి. ఆత్మస్వరూప సాక్షాత్కారము పొందినటువంటి జ్ఞానుల దగ్గర ఆత్మజ్ఞానాన్ని గురించి, బ్రహ్మాత్మక భావనను గురించి పదే పదే వినాలి. అయితే ఈ ఆత్మస్వరూప సాక్షాత్కారము పొందినటువంటి జ్ఞానుల దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేయాలి, వారికి సేవ చేయాలి, అవకాశము చూసుకొని వినయంగా వారిని ప్రశ్నించాలి. వారికి నీ మీద విశ్వాసము కలిగేటంత బాగా అనునయిస్తూ నువ్వు నిజంగా ఆత్మస్వరూప జ్ఞానాన్ని తెలుసుకోవటము కోసమే వచ్చావన్న విశ్వాసము వారికి కలిగేటట్టుగా చేస్తూ వారిని ప్రార్థించాలి. వారంతట వారు నీకు ఉపదేశము చేసేటంత వరకు ఓపికగా సేవ చేస్తూ ఉండాలి. అట్లా చేస్తే అర్జున, అప్పుడు నీకు ఇప్పుడు నేను చెప్పినటువంటి జ్ఞానాన్ని వారు నీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టుగా తెలియచేస్తారు, ఉపదేశం చేస్తారు అంటూ శ్రీకృష్ణ పరమాత్మ జ్ఞానము ఆచార్య ఉపదేశము ద్వారానే లభించాలి తప్ప స్వయంగా ఎవరికీ ప్రకాశించదు అని ఆచార్య ఆవశ్యకతను మరొక్కసారి ప్రతిష్ఠితం చేస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆచార్యులు లేనటువంటి వారు ఆచార్య ఆశ్రయణ చేయాలి తప్పనిసరిగా అనేటటువంటి విషయాన్ని గుర్తిస్తూ ఆ ప్రయత్నము చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూత మహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, దేవరాతుడు అనేటటువంటి, అంటే శునశ్శేపుడిగా పిలువబడేటటువంటి ఆ బాలుడు హరిశ్చంద్రుని యజ్ఞానికి నరపశువుగా తీసుకొని రాబడ్డాడు. అప్పుడు ఆ శునశ్శేపుడు బ్రహ్మాది దేవతలను ప్రార్థన చేసి వారి అనుగ్రహము చేత బంధ విముక్తుడయ్యాడు. శునశ్శేపుడు యజ్ఞములో ఉన్నటువంటి, యజ్ఞమునందు ఆహ్వానితులైనటువంటి దేవతలందరి చేత రక్షింపబడ్డాడు శునశ్శేపుడు. తత్ఫలితంగా అతడు దేవరాతుడు అని ప్రసిద్ధిని పొందాడు.
అయితే విశ్వామిత్రుడు తన జ్యేష్ఠ కుమారునిగా శునశ్శేపుడిని అంగీకరించాడు. అంతేకాకుండా తన ఇతర కుమారులందరినీ కూడా శునశ్శేపుడిని తమ జ్యేష్ఠ సోదరునిగా స్వీకరించండి అని ఆజ్ఞాపించాడు. అయితే మధుచ్ఛందులు అని పిలువబడేటటువంటి మొదటి 50 మంది పుత్రులు, ఆ విశ్వామిత్రుడి పుత్రులు, ఆ విశ్వామిత్రుడి ఆజ్ఞను అంగీకరించలేదు. అందువల్ల విశ్వామిత్రుడు చాలా కోపంతోని వైదిక సంస్కృతికి విరుద్ధులైనందున మీరంతా మ్లేచ్ఛా భవత దుర్జనాః, మీరందరూ మ్లేచ్ఛులు అగుదురుగాక అంటూ తన కుమారులను విశ్వామిత్రుడు శపించాడు. అట్లా విశ్వామిత్రుడు 50 మందిని శపించేసరికి ఇతర 50 మంది సోదరులు వారంతా తండ్రి దగ్గరికి వచ్చి విశ్వామిత్రుడితోని, తండ్రి, నువ్వు చేసినటువంటి ఏర్పాటు ప్రకారమే మేమంతా నడుచుకుంటాం అని వారి సమ్మతిని తెలియచేశారు. ఆ రకంగా కనిష్ఠులైనటువంటి మధుచ్ఛందులు శునశ్శేపుడిని తమ జ్యేష్ఠ సోదరునిగా సమ్మతించారు. ఆ విషయములో విశ్వామిత్రుడు వారందరి పట్ల చాలా సంతృప్తి పడ్డాడు. సంతుష్టుడై, మీరంతా నా ఆజ్ఞను పాటించారు కనుక మీరందరూ పుత్రవంతులు అగుదురుగాక అని వారిని అనుగ్రహించాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము 34వ శ్లోకము. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.